దేశంలోని 13 విమానాశ్రయాల్ని పేల్చివేస్తున్నామంటూ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కార్యాలయానికి ఆదివారం మధ్యాహ్నం 3:05 ఈ మెయిల్ వచ్చింది. వెంటనే అప్రమత్తమైన CISF తనిఖీలు ప్రారంభించింది. అయితే ఎక్కడా ఎలాంటి అనుమానాస్పద వస్తువు కనిపించకపోవడంతో ఊపిరి పీల్చుకుంది. లక్నోలోని చౌదరి చరణ్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయం, భోపాల్, పాట్నా, జమ్మూ, జైపూర్ తదితర విమానాశ్రయాలకి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో ఒక్కసారిగా కలకలం రేగింది. అయితే బాంబు బెదిరింపు వట్టిదేనని బాంబ్ థ్రెట్ అసెస్మెంట్ ప్రకటించింది. కాగా అంతకుముందు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు 10 ఆసుపత్రులకు కూడా ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపు హెచ్చరికలు వచ్చాయి. దర్యాప్తు అనంతరం ఈమెయిల్స్ ఉత్తవేనని తేల్చారు. ఈమెయిల్స్ పంపిన నిందితుల గుర్తింపు కోసం ప్రయత్నిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మే 1న ఢిల్లీలోని 100 స్కూళ్లు, నోయిడాలోని 2, లక్నోలో ఒక స్కూల్కు కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. రష్యన్ ఈమెయిల్ సర్వీసును ఉపయోగించి నిందితులు వీటిని పంపినట్లు గుర్తించారు.